తనదైన ఎనర్జెటిక్ యాక్టింగ్తో వచ్చిన తక్కువ టైంలోనే ఎక్కువ ఫేమ్ తెచ్చుకుంది శ్రీలీల. ఓవైపు హీరోయిన్గా వరుస సినిమాలు చేస్తూనే మరోవైపు స్పెషల్ సాంగ్స్తోనూ ప్రేక్షకులను అలరిస్తుంది. ఇప్పటికే పుష్ప 2లో కిసిక్ అంటూ కుర్రకారును మెప్పించిన శ్రీలీల మరోసారి తనదైన స్పెషల్ డ్యాన్స్ మూమెంట్స్తో మెస్మరైజ్ చేయడానికి రెడీ అవుతుంది. ramcharan హీరోగా బుచ్చిబాబు సానా రూపొందిస్తున్న పెద్ది చిత్రంలో స్పెషల్ సాంగ్లో శ్రీలీల కనిపించనుంది. మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ ఈ మూవీ కోసం స్పెషల్ సాంగ్ ఫోక్ సాంగ్ను డిజైన్ చేశారట. ఓ ఫేమస్ జానపద పాటను రీమిక్స్ చేయబోతున్నారని, ఆ పాటను ఫోక్ సింగర్ పెంచల్ దాస్తో పాడించనున్నారట. అలాగే ఈ సాంగ్లో శ్రీలీల ప్రత్యేక ఆకర్షణగా నిలవనుందని తెలుస్తోంది. త్వరలోనే సాంగ్ చిత్రీకరణ జరగనుందని తెలుస్తోంది. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న ఉండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ నిర్మాతలు. ఇది శ్రీలీల సంబంధించింది. మనం చూసాం పుష్ప 2లో కిసక్ అనే సాంగ్ తోటి మెరిసినటువంటి <clears throat> Sreeleela బేసికల్గా మంచి డ్యాన్సరు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్లో వస్తున్నటువంటి ఈ యొక్క పెద్ది సినిమాలో ఒక జానపద అంటే ఫోక్ సాంగ్లో కనిపి ఉన్నారు. ఫోక్ సాంగ్ అనేది మనకి అర్జున్ సినిమా గుర్తొస్తుంది మనకి. జెంటిల్మెన్లో అద్భుతమైనటువంటి ఫోక్ సాంగ్స్ ఉన్నాయి. అలానే ఒక్కడులో కూడా చాలా అద్భుతమైన సాంగ్స్తో అలరించారు. సో ఈ నేపథ్యంలోనే ఏఆర్ రెహమాన్ పెద్ది సినిమాకి చేయబోయే ఫోక్ సాంగ్లో శ్రీలీల అద్భుతమైన తన నృత్యంతో అలరించనున్నారు అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇది పెద్దికి సంబంధించిన, శ్రీలీలకు సంబంధించిన కొత్త అప్డేట్.